చేపల ఫ్రై క్రిస్పీగా చేయాలంటే ఇది వేయండి, సాఫ్ట్గా చేయాలంటే అది వేయండి అని చెప్తూ ఉంటారు కదా. అలా ఏమీ కాకుండా సింపుల్గా చేపల ఫ్రై చాలా ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం పదండి. చేపలు అయితే ఎంత టేస్టీగా ఉన్నాయంటే అస్సలు చూస్తుంటేనే నోరు ఊరిపోయిందనమాట, అంత బాగున్నాయి. ఫస్ట్ ఫస్ట్ అవ్వగానే నేను టేస్ట్ చేసేసాను, సూపర్గా ఉంది. ముందుగా ఒక ప్లేట్ అయితే తీసుకొని అందులో శుభ్రంగా కడిగి తీసుకున్న చేప ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు చేప ముక్కలు వేసుకున్నాక నెక్స్ట్ అయితే ఇక్కడ మనము మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఉప్పు అయితే వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని కారం అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు తీసుకోండి. అలాగే అప్పటికప్పుడు రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని, అలానే పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకొని, అలానే అర టేబుల్ స్పూన్ వరకు మసాలా పొడి కూడా అయితే వేసుకోవాలి. అలానే జీలకర్ర మెంతుల పొడి కూడా వేసేసుకొని, అలానే చిటికెడు పసుపు వేయండి. పసుపు అనేది లైట్గా కలర్ రావడం కోసం వేస్తున్నాం అంతే. కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి, పర్వాలేదు. ఇప్పుడు మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం ఇక్కడ ఇందులో ఆయిల్ అయితే వేసుకొని చక్కటి పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసేసుకొని ఒక్కొక్క చేప ముక్కకి చక్కగా పట్టేలాగా పట్టించాలండి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని అంతా కూడా చేప ముక్కలన్నిటికీ పర్ఫెక్ట్గా పట్టించండి. ఈ విధంగా అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టేసేయండి. మీకు నాన్ స్టిక్ కాకుండా ఐరన్ కడాయి అయితే చేపల ఫ్రై చాలా బాగా వస్తుంది. చేప ముక్కలు కూడా చక్కగా క్రిస్పీగా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ట్రై చేయండి ఐరన్ ప్యాన్లో చేయడానికి. ఇక్కడ నేను కడాయి తీసుకున్నాను కదా, కడాయిలో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇక్కడ మనం Fish fry చేయడానికి ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదండి, ఒక 150 గ్రామ్స్ ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ 6 చేప ముక్కలు తీసుకొని ఫ్రై చేస్తున్నాను కాబట్టి 150 గ్రామ్స్ ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మంట నైఫ్ ఫ్లేమ్లో ఉంచేసి ఆయిల్ కాస్త వేడవ్వాలండి, మరీ వేడవ్వాల్సిన అవసరం లేదు. కాస్త వేడైన తర్వాత ఫస్ట్ అయితే ఒక 2 చేప ముక్కలు అయితే వేసుకొని అప్పుడే టర్న్ చేయకూడదు. లైట్గా కలర్ వచ్చేసిన తర్వాత అంటే ఒక 1 మినిట్ వరకు మనం ఇక్కడ టర్న్ చేయకూడదు, ఆ తర్వాత టర్న్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు చేప ముక్కల్ని పర్ఫెక్ట్గా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. చేప ముక్కలు వేయించేటప్పుడు అన్ని చేప ముక్కలు మంచి కలర్ వస్తున్నాయా, అన్ని వైపులు వస్తున్నాయా లేదనేది అబ్జర్వ్ చేసుకొని చక్కగా అన్ని వైపులా ఒకేలాగా ఫ్రై అయ్యేలాగా మనం ఇక్కడ ఈ విధంగా ఫ్రై చేసుకొని స్టైనర్తో అయితే ఇక్కడ ఆయిల్ అనేది సపరేట్ చేసేసుకోవాలి. నేను ఒక ట్రిప్ అయితే చేప ముక్కలు అయితే 2 ఫ్రై చేశాను కదా, నెక్స్ట్ ఇంకో ట్రిప్ కూడా 2 చేప ముక్కలు ఫ్రై చేసి చూద్దాం ఏ విధంగా ప్రిపేర్ అవుతుందో. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీకు ఇంకా క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇక్కడ చూశారు కదా, నేను ఇక్కడ అస్సలు కదపలేదు, ఆ తర్వాత టర్న్ చేశాను. ఈ విధంగా అయితే ఫ్రై అయింది. ఇలా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవడమేనండి. చాలా సింపుల్ అండి చేప ఫ్రై చేయడం. చూసారు కదా, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం చక్కగా క్రిస్పీగా చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మామ్స్ కిచెన్ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి ఎప్పుడు మీ సపోర్ట్ అయితే ఇలానే ఉండాలి.
మీరు వీడియోకి ఇచ్చే లైక్ వల్ల వీడియో అయితే ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, కొత్త వాళ్ళకు కూడా, అంటే ఈ రెసిపీ తెలియని వాళ్ళకి కూడా నేర్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి సో లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ రెసిపీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేసి మంచి కామెంట్ అయితే ఇవ్వండి. Thank you so much for watching.